దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియుగం స్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీయోర్భూతిర్ధ్రువాణి తిరుమతిర్మమ.
స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే
పురుషరస్తమయం నిత్యం వ్రజామి శరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
येषां హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
కామస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
येषామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామహర్తారం దాతారం సర్వసంపదాం.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
యస్య వక్త్రాస్యాత్ పారిషద్యాత్ పరశతం.
విఘ్నం నిఘ్నంతి సతతం విష్వక్సేనం తమాశ్రయే.
సూత్రాణామన్యగుప్తానాం నేత్రం యచ్చస్త్రీకృతం.
సూత్రం వైఖానసం వందే భగవత్కర్మసూచకం.
నారాయణ పితాయస్య మాతా జాతః.
నమస్సఖీనాం పురోగానాం చక్షుషే
నమో దివే నమః పృథివ్యై.
సప్రదసఖాం మే గోపాయ తానింద్రియా.
శ్రీ సుఖపురి నివాసాయ శ్రీ లక్ష్మీ నృసింహాయతే నమః. శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మద్ ఆచార్య పర్యంతాం వందే గురుపరం పరాం. అస్య దేవదేవస్య శ్రియపతే పురుషోత్తమస్య శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య అఖిలహేయ ప్రత్యనీయ కళ్యాణ గుణాకరస్య అవాప్త సమస్త కామస్య శ్రీ శ్రీభూ నీలా రాజ్యలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నృసింహస్వామినః దివ్య అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త ఏతత్ వర్షేషు విశేషేణ పాంచాన్నిక తిరుకల్యాణ మహోత్సవ కర్మణి ఏతత్ చతుర్థ దివసే ఉషఃకాలే స్వామినః దివ్య వైవాహిక మహోత్సవ కర్మణి మమ సర్వేషాం సహకుటుంబానాం సబాంధవానాం సమిత్త బృందానాం సపరివారాణాం సర్వేషాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ ప్రసాద ఫల సిద్ధిద్వారా మమ సకల సర్వ కార్యాణి సర్వత్ర దిగ్విజయాభి వృద్ధ్యర్థేన మమ దేహే స్థితాః సర్వ రోగ దుఃఖ భయాత్ నివృత్తి సిద్ధ్యర్థేన మమ శరీరే దృఢగాత్రుత ఫలసిద్ధ్యర్థం మమ వంశానాం పుత్రపౌత్రాభి ఆచంద్రతారార్కం అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీ నృసింహస్వామినః దివ్య పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిద్వారా మమ గ్రామే పాడి పశు పంటాదిభిః వ్యాపారాదిభిః సకల అభివృద్ధి సిద్ధిద్వారా మమ గ్రామే సస్యశ్యామలాభి వృద్ధ్యర్థం అతివృష్టి అనావృష్టి రాజ్యబాధాది సర్వ ఉపద్రవ శాంత్యర్థం శ్రీ లక్ష్మీ నృసింహస్వామినః దివ్య అనుగ్రహ సిద్ధిద్వారా సకల ఈప్సితార్థ ఫలసిద్ధ్యర్థం ఏతద్ కళ్యాణ మహోత్సవం అహం ఆచార్య ముఖత్వేన కారయిష్యే. ఏతత్ఫలం సర్వం శ్రీ లక్ష్మీ నృసింహస్వామినః దివ్య పాదారవిందయో అర్పణమస్తు. అందరం కూడాను కలిసి ఆచార్య స్వామి వారి యొక్క ముఖత్వంగా మేము చేయిస్తున్నాము. కాబట్టి ఓ స్వామి, ఈ అనుగ్రహాన్ని మాకిచ్చినందుకు గాను మమ్మల్ని, మా కుటుంబ సభ్యుల్ని, మా బంధుజనాదులని, మా స్నేహితుల్ని అందరినీ కూడాను సకల ఆయురారోగ్యాలన్నీ కూడాను ప్రసాదించే విధంగా మమ్మల్ని అనుగ్రహించండి అని చెప్పి మీ చేత సంకల్పం చేయించాం. ఈ సంకల్పం యొక్క ఆంతర్యం ఇది. ఈ సంకల్పంతో ఎవరైతే ఈ కళ్యాణ మహోత్సవంలోకి తిలకించడానికి వచ్చున్నారో, ఎవరైతే ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఈ మైకు మైకులు వినపడేంత దూరం కూడా ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి వింటున్నారో వారందరికీ కూడాను పరిపూర్ణమైనటువంటి ఆ యోగానంద పినాకపాణి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది వారి వారి యొక్క ఇష్టకామ్యాలన్నీ కూడాను నెరవేరాలనేటువంటి సముద్దేశంతో గ్రామ ప్రజలందరూ కూడాను రాష్ట్ర ప్రజలందరూ కూడాను సుభిక్షంగా ఉండి ఎటువంటి అతివృష్టి అనావృష్టి ఏమీ కూడాను మన దరిచేరకుండా ఉండే విధంగా స్వామివారిని అనుగ్రహించమని చెప్పి అందరి తరపున కూడాను మేము కూడాను ప్రార్థన చేస్తూ కళ్యాణ ఘట్టంలోకి ముందుకు వెళ్తున్నాం. ఇట్లాంటివన్నీ కూడా అవి ఎందుకు అని అంటే ఉత్తి కన్యలు ఎప్పుడూ కూడాను పంపించకూడదు, అందుకోసం గాను ఈ దానాలు చేస్తామన్నమాట. అదే మీ చేత ఇప్పుడు స్వామివారు, యాజ్ఞిక స్వామివారు మీ చేత ఆ సంకల్పం చెప్పించినవి అవే. రౌరవాది నదులన్నింటినీ కూడాను ఇహలోకంలోకి వెళ్ళాక శరీరాన్ని విడిచి కాలధర్మం ప్రకారం మన ప్రయాణం ఇంకా సాగిస్తూనే ఉంటాం ఈ శరీరాన్ని విడిచిన. ఆ సమయంలో రౌరవాది నదులు దాటాల్సినటువంటి సందర్భంలో ఆ గోవే మనల్ని మనల్ని రక్షించి ఆ నదిని దాటిస్తుందన్నమాట. కాబట్టి ఎవరైనా సరే గోదానం చేస్తే ఆ పుణ్యం ఎక్కడ ఉంటుందయ్యా అంటే మనము ఇహలోకాలకి వెళ్ళిపోయేటువంటి సందర్భంలో రౌరవాది నదులన్నింటినీ కూడాను దాటేదానికోసం గాను ఆ గోదాన ఫలితం మనకి దక్కుతుంది. అందుకు గాను ఆ స్వామివారికి కూడాను ఈ కన్యాదాన సమయంలో ముందుగా గోదానాన్ని కూడాను సమర్పిస్తున్నాం అన్నమాట. అదే గౌర్తేను భవ్యా మాతా రుద్రాణాం దుహితావసో నాగుస్వసాదిత్యాన అమృతస్య నాభిః తృణవోచం చికితిషజనా యమా గామనా గామతిథిం వతిష్ఠ పిబతోదకం తృణాన్యత్తో ఓముత్సృజత అని చెప్పి మీ చేత ఆ సంకల్పాన్ని చెప్పి ఈ స్వామివారు స్వామివారికి మీ తరపున కూడాను గోదానాన్ని సమర్పిస్తున్నట్టుగా సంకల్పం చెప్పించారు. అందరూ కూడాను ఒక్కసారి మరలా లక్ష్మీనారసింహ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద, గోవింద. వారు కూడా ఎందుకయ్యా అంటే మనం ఏదైనా సరే స్వామివారిని మనస్ఫూర్తిగా భక్తితోటి శ్రద్ధతోటి ఆయన గనక ఒక్కసారి గనక పిలిచాము అంటే ఆయన వెంటనే పలుకుతాడు. ప్రహ్లాదులు వారి ఉదంతమే మనకి నిదర్శనము, ఎవరో కూడా కాదు. మనం కష్ట సమయంలో స్వామివారిని భక్తిగా ఆర్తిగా ఒక్కసారి నమో నారసింహ అంటే ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే స్వామి మనల్ని రక్షిస్తారు. అటువంటి శక్తి సంపన్నులైనటువంటి ఆ స్వామివారిని మరలా ఇంకొక్కసారి మనస్ఫూర్తిగా లక్ష్మీ నారసింహ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద, గోవింద.